Hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో ఒక శుభవార్త అండి. అదేంటంటే నా ఛానల్కి 555 subscribers అయితే అయ్యారండి. చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా చాలా పెద్ద thanks అండి. ఇంత తక్కువ టైంలో నేను చాలా తొందరగా గెయిన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నానండి. అసలు నేను 500 వరకు రీచ్ అవుతాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు. 7 మంత్స్ లోపే నాకు 500 అన్న రీచ్ అయ్యాను. అది చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా thanks అందరికీ. ఇంత తొందరగా నేను 500కి రీచ్ అయిపోయాను. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ అసలు చాలా ఎంత ఇబ్బందులు పడుతున్నారో అది నేను చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నాకు తెలుసు అనమాట. ఎందుకంటే ఆ వీడియోస్ తీయడము, వీడియోస్ ఎడిట్ చేయడము, వాయిస్ ఇవ్వాలి, దాన్ని చాలా వరకు అన్నీ చేస్తూ ఉంటాము కదా. అసలుకి అది చేసే వాళ్ళకే తెలుస్తుందన్నమాట అందులో ఉన్న కష్టం ఏంటో. చాలామందికి యూట్యూబ్ అంటే ఏంటి, చాలా ఈజీ, వాళ్ళకి మనీ వచ్చేస్తాయి అనుకుంటారు, కానీ అదేం లేదండి. అందులో మానిటేషన్ అవ్వాలి, సబ్స్క్రైబర్స్ అవ్వాలి, వాచ్ ఓవర్ అవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. ఇంకా చాలామందికి వీడియోస్ నచ్చాలి కదా. ఆ కష్టం అంతా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. మా ఇంట్లో ఉగాది పండుగ అయితే నేను ఇలా జరుపుకున్నానండి. ఇలా నేను ఈ షీట్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళు ఇది షిరిడీకి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చారనమాట. ఇంకా ప్రతిసారి దీనిపైనే చేస్తాను. ఏంటి వెరైటీగా ఉంది అనుకుంటున్నారు కదా, అందుకే చెప్తున్నానండి. ఈ షీట్ ఇది పూనా సైడ్ వాళ్ళందరూ ఇలానే చేస్తారు. ఇలా బొబ్బట్లు దీనిపైనే చేస్తారనమాట. చాలా బాగా వస్తాయి. మనం ఎంత సన్నగా కావాలన్నా అంత సన్నగా చేసుకోవచ్చు. దీనిపైనే కాదు, ఇంకా మనం కవర్ పైన కూడా చేసుకోవచ్చు అనమాట. అది కూడా చూపిస్తాను ఆప్షనల్గా మీకు. ఇలా అయితే రెండు వైపులా కాల్చుకోవాలి. నేనైతే ఇంకా నెయ్యి పెట్టేస్తే ఇలా రెండు వైపులా అయితే కాల్చుకుంటున్నాను. ఇది చూడండి, ఇది సెకండ్ టైప్. చాలామందికి ఆ షీట్ లేని వాళ్ళు ఇలా కవర్ పైన పెట్టి ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఆయిల్ రాసేసి మనం ఇలా ఇంకో కవర్ని ఇలా ఆ ఒక్క కవర్ని డబల్ ఫోల్డ్ చేసి ఇలా మనము చపాతీలాగా చేసుకోవచ్చు. ఇంకా అతుక్కోవడం ఏమి ఉండదన్నమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళతో లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇంకా ఇలా ప్యాన్ పైన వేసేసి ఇది కూడా రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. ఇంకా నెయ్యి వేసి కాల్చుకుంటున్నాను. జనవరి 1 31 రోజు కొత్త సంవత్సరం అనుకుంటారండి, కానీ ఆ రోజు మాత్రం డేట్ ఇయర్ మాత్రమే చేంజ్ అవుతుంది. కొత్త సంవత్సరమే కానీ మనకి మాత్రం ఉగాదియే కొత్త సంవత్సరం అన్నమాట. ఈ కొత్త సంవత్సరంలో మనకు ఋతువులు కూడా మారుతాయి, కాలం కూడా మారుతుందండి, ఎండలు కూడా ఎక్కువగా ఉంటాయి కదా. ఆ టైంలో మనం ఇలాంటి పచ్చడి చేసుకొని తినడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా చాలా బాగా మెరుగుపడతాయండి. ఎందుకంటే ఆ టైంలో వేపాకు కూడా కొత్తగా వస్తుంది, చిగురిస్తుంది కాబట్టి వేపాకు తినడం వల్ల కూడా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి అన్నమాట. ఇలా ఇందులో ఈ పచ్చడిలో షడ్ రుచులు ఉంటాయండి. తీపి, పులుపు, వగరు, కారము, ఉప్పు అన్ని రకాలు ఇందులో ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. చూడండి, ఈ చింతపండును అయితే ఇలా మనము దీన్ని రసం తీసేసి మనము ఫిల్టర్ అయితే చేసుకుంటున్నానండి. కొత్త కుండ తీసుకొచ్చాము, మట్టి కుండ, దాంట్లో అయితే ఫిల్టర్ చేస్తున్నాను. ఇలా ఫిల్టర్ చేసుకొని అందులోనే బెల్లం నానబెట్టుకున్న ఇది కూడా నేను ఫిల్టర్ చేసి అందులో వేశాను. ఇదే అండి వేప పువ్వు. మనకి వేప పువ్వు ఏ కాలంలో ఉండదు, ఈ కాలంలో మాత్రమే ఉంటుంది కాబట్టి వేప పువ్వు తింటే కూడా మనకి ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. ఈ ఒక్కసారి తింటాం కాబట్టి ఈ పచ్చడిలో వేసుకుంటే అన్ని రుచులతో పాటు ఇది కూడా కొంచెమన్నా మన బాడీలోకి వెళ్ళి మనకి ఏమన్నా ఆరోగ్య సమస్యలు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సోంపు నేను సోంపు కూడా వేసాను, డ్రై ఫ్రూట్స్, గసగసాలు, మామిడి తురుము, ఇలా అయితే మేము చేసుకుంటామండి. ఈ మామిడికాయ అమ్మ వాళ్ళ చెట్టుది, ఇంకా రెండు అయితే కోసిందనమాట. కోసి నాకు రెండు పంపించింది. ప్రతి ఇయర్ అమ్మ వాళ్ళ చెట్టు మామిడికాయతోటి మేము పచ్చడి అయితే చేసుకుంటాము. ఇంకా ఫుల్గా అయితే తెంపలేదు. ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టి ఇంకా మనము పచ్చడి తాగేయడమే. చూడండి, ఇలా పచ్చడి అయితే రెడీ చేసుకున్నాము. ఇంతే ఫ్రెండ్స్, మేమైతే పచ్చడి ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా చాలామంది నన్ను సపోర్ట్ చేయాలి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.